అరేయ్ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి, నువ్వు అమెరికా నుండి పాలకుర్తి ఎమ్మెల్యే గురించి, ఝాన్సీ రెడ్డి గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసి పోస్ట్ చేస్తూ ఉన్నావు. అరే నువ్వు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి పాలకుర్తికి వచ్చి ఆ దొంగ తెలంగాణ ద్రోహి ఎర్రబెల్లి దయాకర్ రావుకు అమ్ముడు పోయి కాపలి కుక్కలాగా పనిచేసి ఇలా నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ పార్టీని పాలకుర్తిలో బతికిచ్చింది ఝాన్సీ రెడ్డి గారు. ఈ రోజున పాలకుర్తి గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది అంటే దానికి కారణం ఝాన్సీ రెడ్డి గారు. నువ్వు అమెరికాలో ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బిడ్డ ఊరుకునే సమస్య లేదు. నువ్వు ఆ దొంగ దయాకర్ రావుతో కలిసి ఝాన్సీ రెడ్డి గారికి పౌరసత్వం రాకుండా చేస్తే వారసత్వాన్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి ప్రజలకు అండగా ఉన్నది ఝాన్సీ రెడ్డి గారు. దొంగలాగా నువ్వు కాంగ్రెస్ పార్టీ చెప్పుకొని అమెరికా నుంచి వచ్చి దొంగలాగా అమ్ముడు పోయి మళ్ళీ అలా పోయి అమెరికాలో ఉన్నావు. నువ్వు ఝాన్సీ రెడ్డి గురించి మాట్లాడడం సిగ్గుందా నీకు కొద్దిగా ఏమైనా? అరేయ్ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి, ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి చదువుకున్న వాళ్ళు ఎవరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు లేరు అని అంటావు. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసింది చదువుకున్న విద్యార్థులు, ఉద్యోగులే రాబాయి. చదువుకున్న విద్యార్థులు, ఉద్యోగులు అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిందే చదువుకున్న ఉద్యోగులు, విద్యార్థులు, నిరుద్యోగులు. ఈ విద్యార్థులు ఆ రోజున కేసీఆర్ను నమ్మి, టీఆర్ఎస్ పార్టీని నమ్మి పది సంవత్సరాలు అరిగోసలు పడి మోసపోయి ఇక మన బతుకులు మారాలంటే కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమని కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఇలా కాంగ్రెస్ పార్టీ జెండాను రాష్ట్రంలో ఎగురవేశారు. పాలకుర్తిలో ప్రతిరోజు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ పాలకుర్తి ఎమ్మెల్యే గారు ఆపదాని పోయిన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఈ రోజున ప్రతి పనిని తానే దగ్గరుండి చేస్తున్నటువంటి వారి మీద నువ్వు విమర్శలు చేస్తా ఉన్నావు. ఈ రోజున నువ్వు ఎక్కడుండి చూస్తున్నావు రాబాయ్? వాళ్ళు అందుబాటులో ఉంటుర్రా ఉంటలేరా నీకేమెరక? నువ్వు పాలకుర్తి గడ్డ మీదకి రా, నువ్వు పాలకుర్తి గడ్డ మీద అడుగుపెట్టి చూడు ఒకసారి. నువ్వు ఏదైతే చెప్పినావో విద్యార్థులు, చదువుకున్న మేధావులు, యువత ఈసారి కనుక నువ్వు పాలకుర్తి గడ్డ మీద అడుగు పెడితే నిన్ను బొంద పెడతారు బిడ్డ, జాగ్రత్త అని చెప్తాను. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు, నీకే కనుక చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఫస్ట్ పాలకుర్తి గడ్డ మీద అడుగుపెట్టి చూడు ఒకసారి.
ఈ రోజున ప్రజల కోసం అనునిత్యం పాటుపడుతూ ప్రజల మధ్యలో ఉంటూ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఝాన్సీ రెడ్డి గారు, ఎమ్మెల్యే పదవి ద్వారా యశస్విని రెడ్డి గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఈ రోజున వారు ఎంతోమందికి పేద ప్రజలకు సహాయం చేస్తూ ఈ పాలకుర్తి గడ్డ మీద ఉంటే నువ్వు అమెరికాలో వండుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. దయాకర్ రావుకు అమ్ముడు పోయిన దొంగవు నువ్వు. నువ్వు ఝాన్సీ రెడ్డి గురించి మాట్లాడడం, అమెరికాలో పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టుకొని బతకటోనివి, నీ బతికెంత? నువ్వు ఝాన్సీ రెడ్డి గురించి మాట్లాడేది ఎక్కడిది? బిడ్డ తిరుపతి రెడ్డి, ఖబర్దార్ చెప్తా ఉన్నా, జాగ్రత్తగా ఉండు. మాటలు మితిమీరితే బిడ్డ పాలకుర్తిలో అడుగు పెడితే తొక్కి పాతర పెడతామని చెప్పేసి చెప్తా ఉన్నా.